వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. మనమిప్పుడు మూడవ శ్లోకాన్ని నేర్చుకుందాము. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. సయేవాయం మయా తేద్య యోగః ప్రోక్తః సనాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేతదుత్తమం. మనము మూడవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం ఒకసారి. సయేవాయం మయా తేద్య యోగః ప్రోక్తః సనాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేతదుత్తమం. మనమిప్పుడు మూడవ శ్లోకానికి ప్రతిపదార్థాలను తెలుసుకుందాం. సహ ఏవా నిశ్చయముగా అదే, అయం ఈ, మయా నాచే, తే నీకు, ఆద్య నేడు, యోగః యోగశాస్త్రము, ప్రోక్తః చెప్పబడెను, పురాతనః అతి పురాతనమైన, భక్తః భక్తుడవు, అసి అగుదువు, మే నాకు, సఖా మిత్రుడవు, చ కూడా, ఇతి కనుకనే, రహస్యం రహస్యమైన, హి నిశ్చయముగా, ఏతత్ ఇది, ఉత్తమం ఉత్తమమైనది. మనము మూడవ శ్లోకాన్ని చదువుకుందాం. సయేవాయం మయా తేద్య యోగః ప్రోక్తః సనాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేతదుత్తమం. సయేవాయం మయా తేద్య యోగః ప్రోక్తః సనాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేతదుత్తమం. మనము మూడవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. నీవు నా భక్తుడవు మరియు మిత్రుడవు కనుకనే ఈ యోగశాస్త్రపు దివ్యరహస్యమును అవగాహన చేసుకోగలవని నేడు నాచే నీకు భగవానునితో గల సంబంధమును తెలియజేయు పురాతన శాస్త్రము చెప్పబడెను అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనమిప్పుడు నాలుగవ శ్లోకాన్ని నేర్చుకుందాము. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. మనము నాలుగవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. మనమిప్పుడు నాలుగవ శ్లోకానికి ప్రతిపదార్థాలను తెలుసుకుందాం. అర్జున ఉవాచ, అర్జునుడు ఇలా పలికెను. అపరం తరువాతది, భవతః నీ యొక్క, జన్మ జన్మము, పరం పూర్వమైనది ఉత్తమమైనది అని అర్థము. జన్మ జన్మము, వివస్వతః సూర్యదేవునిది, కథం ఎట్లు, ఏతత్ దీనిని, నిజానీయాం నేను తెలుసుకోగలను, త్వం నీవు, ఆదౌ ఆరంభములో, ప్రోక్తవాన్ ఇతి చెప్పితివని. మనము నాలుగవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. మనము నాలుగవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. అర్జునుడు ఇలా పలికెను. సూర్యదేవుడైన వివస్వానుడు జన్మముచే నీకంటెనూ పూర్వుడు అయినచో ఆదిలో నీవు ఈ శాస్త్రమును అతనికి ఉపదేశించితివి అనే విషయమును నేను ఎట్లు తెలుసుకోగలను అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.